మెదక్ జిల్లాలో సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరిచే దిశగా పటిష్ట చర్యలు తీసుకుంటున్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్.
శుక్రవారం చేగుంట మండలంలో ఎస్సీ, బీసీ సంక్షేమ వసతి గృహాలను పరిశీలించి విద్యార్థుల మౌలిక వసతులు, విద్యా సామర్థ్యాలు, నాణ్యమైన మెను తదితర అంశాలపై క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని సంక్షేమ ఆశ్రమ పాఠశాలలు, వసతి గృహాల్లో మౌలిక వసతులపై మరమ్మతులు నిర్వహించి సౌకర్యాలు మెరుగుపరచుటకు ఇంజనీరింగ్ అధికారులు తయారు చేసిన నివేదికల ఆధారంగా చేగుంట మండలంలో ఎస్సీ, బీసీ వసతి గృహాలను పరిశీలించడం జరిగిందని తెలిపారు. అన్ని సంక్షేమ వసతి గృహాల ఆశ్రమ పాఠశాలల వార్డెన్స్, రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్, గురుకులాల ఆర్సీఓలు త్వరలో సమావేశం నిర్వహించుకొని సంపూర్ణ నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని కలెక్టర్ వివరించారు.
మన మెదక్ జిల్లాలో మొత్తం రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే హాస్టల్స్ కానివ్వండి, సో లేకపోతే గురుకులాలు కానివ్వండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా కేజీబీవీస్ కానివ్వండి, మరి అన్నిట్లలో కూడా సో అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో అన్నీ కూడా మనం వెరిఫై చేయడం జరిగింది. సో ఆ హాస్టల్స్లో ఏమేమైతే రిపేర్స్ అవసరమో, సో కొన్ని ప్లేసెస్లో మనకి వాటర్ లాగింగ్ కావడం, కొన్ని ప్లేస్లో వర్షం ఎక్కువ పడితే సో కొద్దిగా మనకి రూఫ్ లీకేజెస్ ఇటువంటివి కూడా కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్తోని మొత్తం అంతా కూడా వెరిఫికేషన్ చేపించి, సో దాంట్లో ఎక్కడెక్కడైతే మనకి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, రిపేర్స్ ఉన్నాయో, మరి వాటన్నిటి కూడా మొత్తం ఒక ఎస్టిమేషన్స్ అంతా కూడా వేయించి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా తొందరలోనే వాటికి శాంక్షన్ ఇచ్చి సో వీటన్నిటిని కూడా సో మంచిగా యూజ్ చేసే విధంగా, సో అక్కడ ఉన్న ఆ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సౌకర్యాలు అంతా కూడా మెరుగుపరిచే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సో ఎస్పెషల్లీ ఒక మంచి ఎన్విరాన్మెంట్లో వాళ్ళందరూ కూడా చదువుకునే విధంగా చేయడము, సో తద్వారా వాళ్ళందరికీ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం అనేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా ఈరోజు చేగుంటాల బీసీ వెల్ఫేర్ హాస్టల్ ఒకటి, ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఒకటి కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఏమేమైతే ఇంతకుముందు ఎస్టిమేషన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ వేసిండ్రో అవన్నీ కూడా ఒకసారి పరిశీలించడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీక్ ఒకసారి అన్ని హాస్టల్ వార్డెన్స్తోని, కేజీబీవీస్ ఎస్ఓస్తోని, మరి రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపల్స్తోని, ఆర్సీఓలు, డీసీఓలతో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వానికి సంపూర్ణ నివేదిక పంపించి తొందరలోని రిపేర్ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేసి మంచి మెరుగైన సౌకర్యాలు కూడా పిల్లలకు అందించడం జరుగుతుంది. Thank you అండి.